కాంగ్రెస్ పార్టీ సైనికుల పాదయాత్ర వేలాది మందితో బయలుదేరి గడియారం చౌరస్తలో మిట్ట మధ్యాహ్నం మండు టెండలున్నా లెక్క చేయకుండా చల్లా వంశీచంద్రెడ్డిని గెలిపించడానికి కంకణ బద్దులై విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఈ కార్యక్రమంలో షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు, మహబూబ్ నగర్ శాసనసభ్యుడు మిత్రుడు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, దేవరకద్ర శాసనసభ్యుడు మధుసూదన్ రెడ్డి గారు, నారాయణపేట శాసనసభ్యురాలు సోదరిమణి డాక్టర్ పర్ణిక గారు, మక్తల్ శాసనసభ్యుడు వాకిటి శ్రీహరి ముదిరాజ్ గారు, ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి గారు. రెండు వేల తొమ్మిదిలో కరీంనగర్ ప్రజలు తిరస్కరించి కరీంనగర్ ప్రజలు బండకేసి కొట్టమని కేసీఆర్ వెంటబడి తరిమితే అక్కడి నుంచి పారిపోయి పాలమూరుకు వలస వస్తే మీరందరూ మనమందరం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం రావాలి, ఆ రాష్ట్రాన్ని సాధించాలంటే పాలమూరు నుంచి కేసీఆర్ ను పార్లమెంటుకు పంపించాలి అని ఆలోచన చేసి పార్టీలకు, జెండాలకు, ఎజెండాలకు అతీతంగా ఆనాడు పెద్దలు విఠలరావు గారిని కాదని కూడా చాలా మంది చంద్రశేఖరరావు ఈ పాలమూరు నుంచి పార్లమెంటుకు పంపించారు. నేను ఇవాళ అడుగుతున్నా, ఈ పాలమూరు జిల్లా కష్టకాలంలో ఉన్న నిన్ను పాలమూరులో ఊరు లేకపోయినా, పార్లమెంటులో నోరు లేకపోయినా నిన్ను పార్లమెంటు సభ్యుడిగా గెలిపించి పంపిస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన రాష్ట్రంలో మా పాలమూరుకు ఇచ్చిందేంది, నువ్వు తెచ్చిందేంది అని నేను ఈరోజు చంద్రశేఖరరావుని అడుగుతున్నా. చంద్రశేఖరరావు గారిని నేను అడుగుతున్నా, ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో అరవై సంవత్సరాలు ఆంధ్ర వాళ్ళు చెరబట్టి పడావు పెట్టిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు గాని, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ గాని, కోయిల్ సాగర్, భీమా, నెట్టెంపాడు ఏదైనా ప్రాజెక్టులు ఈ పదేళ్లలో పూర్తి చేసినవా?
ఏదైనా పరిశ్రమలో మా పార్ల మా పాలమూరుకు తీసుకొచ్చినవా? అంతెందుకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పాలమూరు యూనివర్సిటీ మంజూరు మంజూరు చేసి ఈ ప్రాంతాల్లో ఉన్న తండాలు, దళిత వాడల్లో ఉన్న పేదల బిడ్డలు, బలహీన వర్గాల బిడ్డలు చదువుకోవాలి, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కావాలి, ఐఏఎస్లు, ఐపీఎస్లు రాజ్యం ఏలాలి అని ఆనాడు కాంగ్రెస్ పార్టీ పాలమూరు యూనివర్సిటీ ఇస్తే అక్కడ చదువులు చెప్పే పంతుల పదవులు నూట యాభై ఉంటే పదేళ్ళు నూట ముప్పై ఖాళీలు పెట్టిండు. యూనివర్సిటీ పేరు మీద పంతులు లేకపోతే పిల్లలు చదువుకునేది ఎట్లా అని చెప్పి నేను చంద్రశేఖరరావును ప్రశ్నిస్తున్నా. మా ప్రాజెక్టులు కట్టలే, కృష్ణానది మా పక్కనే పారుతున్నా, మా జూరాల ప్రాజెక్టు పూర్తి చేయకుండా, మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయకుండా ఇవాళ మా రైతులు వలసలు పోతుంటే నువ్వు ఆనందంతో నీ రాజ్యం నడుపుకున్నావు తప్ప మాకేమైనా ఇచ్చినవా? మాకు చదువుకున్న సహకరించలే, మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో సహకరించలే, మా ప్రాంతానికి పరిశ్రమలు తీసుకురాలే. మళ్ళీ ఇవాళ పనులు గెలుచుకుంటూ వచ్చి మాకు ఓట్లు వెయ్యండి, మేము మేము పనులు గెలుస్తాము, పార్లమెంట్లో పోయి గుర్రు పెట్టి నిద్రపోతామని అంటున్నాడు. నేను ఒక్క మాట అడగదలుచుకున్నా, శ్రీనివాస్ రెడ్డి మంచోడే, నాకు కూడా తెలిసినోడే. గతంలో కాంగ్రెస్ పార్టీ ఆయన ఎంపీటీసీ చేసింది, కేసీఆర్ ఎంపీ చేసిండు, ఆయన అదృష్టం బాగానే ఉంది. ఐదేళ్లు పార్లమెంట్ లో శ్రీనివాస్ రెడ్డి ఏ రోజైనా పల్లెత్తు పలకరింపు మాట్లాడిందా? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు గురించి ప్రస్తావించిందా? మనిషి మంచోడే కానీ మంచానికి పడ్డాడు, లేవనికే శాత కాదు, లేస్తే మాట్లాడనికే ఆయనకు అధికారం లేదు. మరి అట్లాంటి శ్రీనివాస్ రెడ్డిని మళ్ళొక్కసారి ఇవాళ కేసీఆర్ గారు వాళ్ళ అభ్యర్థిని పంపించింది. ఏం చూసేయాలి? పిల్లగాడు ఐదేళ్లు చదివిండు, ఇవాళ పరీక్షలు రాయనికి వచ్చిండు. ఐదేళ్ల ఆలు నేర్చుకోకపాయే, ఈ ప్రాంతం గురించి మాట్లాడకపాయే. అట్లాంటి శ్రీనివాస్ రెడ్డికి ఓటేస్తే ఇవాళ మనకేమన్నా ఉపయోగమా? నిన్న మన కేటీఆర్ అంటున్నాడు, మా కారు కొంచెం ఖరాబ్ అయింది, గ్యారేజ్ పోయింది. అరే పిల్లగా, నీ కారు ఖరాబు కాలే, నీ కారు ఇంజను అనువు చెడ్డది, ఇంకా మళ్ళీ రాదు, తూకం అమ్ముడే, తూకం పెట్టి అమ్ముడే, వర్క్ షాపు నుంచి మళ్ళా ఇంటికి రాదు, ఇనుప సామాన్లోనికి తూకం పెట్టి అమ్ముడే నీ కారు. నీ అయ్యనడుగు కావాలంటే ఇంటికి పోయి, నీ కారే కాదు నీ అయ్య ఆరోగ్యం కూడా అనుచెడ్డది.
అంటే ఏ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం ఉంటే ఆయననే నీ అయ్యా బోర్ల పడ్డాడు, బొక్కలు ఎదిగిన ఇయ్యాలని. మొన్న జరిగిన ప్రజలు కారును బాగా కొట్టి వంద మీటర్ల గోతి తీసి బాగా పెట్టిరు. నిన్న నిన్న మాట్లాడుతుండు నీ కొనాల నీ దగ్గర ఉన్నోళ్ళు కూడా ఎవడన్నా ఉంటాడేమో చూద్దాం. గతంలో లాగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గొర్రెల మంద తోడేలాకి వచ్చి చేప కొట్టి కొట్టుకపోదాం అనుకుంటున్నావు బిడ్డ. ఈడ కాపలా ఉన్నది రేవంత్ రెడ్డి, నువ్వు ప్రయత్నం చేసి ఈడ ఎమ్మెల్యేలు కంచెని కాపాడుకునే శక్తి హైచంద్ మరియు రేవంత్ రెడ్డి ఉన్నాడు బిడ్డ. వచ్చి కరెంటు తీగ మీద కాకి కరెంటు కొడితే ఎట్లా కర్రగా సస్తలో నువ్వు కాంగ్రెస్ వైపు చూస్తే నీ సంగతి గట్లనే అవుతుంది. నువ్వు మాదిక్కు కాదు, నీ దొడ్ల సాయంత్రానికి ఎన్ని వచ్చినా ఒకసారి లెక్క పెట్టుకో బిడ్డ, నీ సంగతి చెప్తా. కానీ వంద రోజులు వంద రోజులు కాలే, వంద రోజుల్లో ఆడబిడ్డల ఆర్టీసీలో బస్సు ఉచితంగా ఇచ్చినాం. ముప్పై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు ఇవాళ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. వంద రోజులు కాలేదు, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పది లక్షల రూపాయలు ఉచితంగా మహిళల ఇవాళ అన్ని కుటుంబాలకు ఆరోగ్యాన్ని అందించినాం. ఇదే కాదు, మాట ఇచ్చినాం, కట్టెలపై నుంచి విముక్తి కలిగిస్తాం, మీ కన్నీళ్లు దూడుస్తాం, మిమ్మల్ని ఆదుకుంటామని ఆడబిడ్డలకు మాట ఇచ్చి నరేంద్ర మోడీ పన్నెండు వందల రూపాయలు సిలిండర్ చేస్తే ఇవాళ ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇచ్చి ఈ ప్రభుత్వం ఆడబిడ్డల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఆడబిడ్డల్ని ఆదుకుంటామని చెప్పినాం. స్వయం సహాయక సంఘాల గ్రూపులను పదేళ్లు నిండా ముంచి ఆడబిడ్డల ఆత్మగౌరవం దెబ్బతీస్తే వందలాది కోట్ల రూపాయలు స్వయం సహాయక సంఘాలకు అందించి పరేడు గ్రౌండ్లో లక్ష మంది ఆడబిడ్డలతో కదము దొక్కి ఆడబిడ్డలతో ఆదుకున్న ప్రభుత్వం మా ప్రభుత్వం. ఇదే కాదు, మూడు నెలల్లో నీళ్లు నిధులు నియామకాల పేరు మీద తెలంగాణ ఉద్యమం వచ్చి పన్నెండు వందల మంది తెలంగాణ బిడ్డల ఆత్మ బలిదానాలు చేసుకుంటూ వచ్చిన రాష్ట్రంలో నువ్వు ఉద్యోగ నియామకాలు చేపట్టకపోతే ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన వచ్చిన వెంబడే మూడు నెలల్లో ముప్పై వేల మంది నిరుద్యోగ యువకులకు ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇచ్చి ఆ నిరుద్యోగ యువకులల్లా ముఖ్యంగా ఆడ కళ్ళలో ఆనందం చూసి మేము కడుపు నింపుకున్నాం. అదేవిధంగా బీసీల జనాభా లెక్కలు అరవై ఏళ్ళ నుంచి లెక్కకపోతే మేము వచ్చి బీసీ జనాభా లెక్కలేసి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంత నిధులు ఇస్తామని మాట ఇచ్చి రాహుల్ గాంధీ మాట మీద ఇవాళ బీసీ జనాభా లెక్కలేస్తున్నాం మేము.
ఈ రకంగా ఈ జిల్లాలో ఇంతకు మిత్ర వంశీచంద్ రెడ్డి చెప్పినట్టు మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతల పథకమే కాదు, medical college, engineering college, veterinary college, nursing college, degree college, మహిళా డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, లా కాలేజీలు మన జిల్లాకి ఇచ్చి మన జిల్లాల పేదలు చదువుకోవడానికి అన్ని విద్యా ఉపాధి అవకాశాలు కల్పించడానికి అన్ని తీసుకుంది.